పట్ల అఖిల భారత చిరంజీవి యువత మరియు మెగా అభిమానులు, ఎంతోమంది ప్రేక్షకాభిమానులు చిరంజీవి గారి యొక్క చిరంజీవి గారిని ఎంతో ప్రేమించే అభిమానించే వ్యక్తులు సైతం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా బాలకృష్ణ గారిపై గర్హిస్తున్నారు. కారణం తను మాట్లాడిన విధానం, తన అహంభావం, తన గర్వం, తన యొక్క ప్రవర్తనావళి నిజంగా అందరూ ఖండించాల్సిన అవసరం ఉంది. దీనికి బాలకృష్ణ గారు మరియు శాసనసభలో ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడాను ఎవరైతే ఉన్నారో అందరూ గౌరవనీయులు స్పీకర్ దగ్గర నుంచి అందరూ ఉన్నారు, పెద్దవాళ్ళు అందరూ కూడా అందరూ విన్నారు. వాళ్ళ సైతం కూడాను సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తిని, సామాన్యమైన వ్యక్తి కాదు ఆయన, ఒక గొప్ప వ్యక్తి, మానవతావాది, సామాజిక సేవతో పులంకితుడై గత 30-40 ఏళ్ళుగా ఈ దేశ సేవ, రాష్ట్ర సేవ, సుమారుగా 20 లక్షల బ్లడ్ యూనిట్స్ని డొనేట్ చేయించి ప్రాణాలు కాపాడిన వ్యక్తి మీద అనుచిత వ్యాఖ్యలు చేయటం ఎంతైనా ఇది చాలా చాలా బాధాకర విషయం. అభిమాన మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి మరొకసారి. ఇదే బాలకృష్ణ గతంలో కూడా చిరంజీవి గారి కుటుంబం పట్ల కానీ ఇతరుల పట్ల కానీ అనుచితంగా ప్రవర్తించారు. అలాగే చిరంజీవి గారు ప్రత్యేకంగా లెటర్ ద్వారా వెంటనే స్పందించారంటే దాని యొక్క ఇంపార్టెన్స్, దాని ప్రామినెన్స్, దాని సిగ్నిఫికెన్స్ మనం అర్థం చేసుకోవాలి. మేము ఆయన లెటర్ చదివినాక చాలా ఆశ్చర్యపోయాం. అంత పెద్ద వ్యక్తి ఈ రాష్ట్ర శాసనసభలో జరిగేటువంటి అసభ్య పదజాలం, అనుచిత ప్రవర్తన, ప్రజాప్రతినిధులు మాట్లాడుకునే విధానాలు చూస్తుంటే మాకు ఏహ్యభావం కలుగుతోంది. అటువంటి ప్రదేశంలో వారికి చిరంజీవి గారు, వారికంటే వారికే కాదు, కామినేని శ్రీనివాస్ గారు కావచ్చు, లేకుంటే బాలకృష్ణ గారు కావచ్చు, ఆయన అసలు సమాధానం చెప్పవలసిన అవసరం లేదు. ఎందుకంటే చిరంజీవి గారు ఎప్పుడు తల వంచని వీరుడు. పైకి చిరంజీవి గారు మెతకతనం కనపడుతుంది కానీ ఆయనలో ఉన్న ఆవేశం, ఆయనలో ఉన్న బాధ ఎవరికి తెలియదు. ఎందుకంటే తన యొక్క సమయస్ఫూర్తి, మంచితనాన్ని చాలామంది అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు. అప్పుడు జీవిత రాజశేఖర్ నుంచి ఇప్పుడు బాలకృష్ణ వరకు అభిమానులు సైతం ఎవరు దీన్ని సహించరు. మెగా కుటుంబం సహిస్తుందో కానీ అభిమానులు సహించరు. ఎన్నిసార్లు మీ మనోవేదన పడాలి, మా అన్నయ్యని ఎన్నిసార్లు మీరు మనస్తాపానికి గురి చేస్తున్నారు, అర్థం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. 80 లక్షల ఓట్లు సాధించిన గొప్ప వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి.
ఎవరికన్నా వచ్చినాయా నీ ఓట్లు ఒక పార్టీకి? ప్రజారాజ్యం పార్టీ పెట్టి దొంగ రాజకీయాలు, కుట్రలు చేతకాని వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అవి చేస్తుంటే మాకు వచ్చాయి 100 సీట్లు. కాబట్టి చిరంజీవి గారి గురించి చెప్పాలంటే పుస్తకాలు పుస్తకాలు, అధ్యాయాలు అధ్యాయాలు పఠించాలి ఆయన జీవిత చరిత్ర. 70 ఏళ్ల మహానుభావుడు, తల్లిదండ్రులు ఎంతో క్రమశిక్షణతో పెంచిన వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారి కుటుంబం. అటువంటి కుటుంబం మీద మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు జగన్మోహన్ రెడ్డి గారి టాపిక్ ఎందుకు వస్తుంది అసలు మీకు అక్కడ? చిరంజీవి గారి ప్రస్తావన ఎందుకు వస్తుంది అసెంబ్లీలో? చిరంజీవి గారు ఒక neutral person now, is not belonging to any party. Kindly note this point. ఎందుకు మరి ఆ వ్యక్తిని మీరు వ్యక్తిగతంగా విమర్శిస్తారు చెప్పండి? telugu ఇండస్ట్రీ పరిశ్రమ కోసం ఆయన త్యాగం చేసి అందరూ మీరు ఉండాలి పెద్దగా ఉండి ఈ యొక్క ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక సంక్షోభాన్ని మీరు పరిష్కరించాలని చెప్తే కూర్చొని కొన్ని రోజులు దాని మీద అధ్యయనం చేసి, ఇది నా ఒక్కడి కోసం కాదు, ఇది 10 మంది వేల మంది కార్మికుల కోసం, వందలాది మంది ఆర్టిస్టుల కోసం అని చెప్పి ఆయన ముందడుగు వేశారు. దానికి రాజమౌళి గారి దగ్గర నుంచి, సూపర్ స్టార్ మహేష్ బాబు గారి దగ్గర నుంచి, ప్రభాస్ దగ్గర నుంచి ఎంతోమంది వ్యక్తులు ఆయనతో పాటు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మాట్లాడారు. ఏం మాట్లాడారు వీడియోలు కనపట్లేదు మీకు. చిరంజీవి గారు ముఖ్యమంత్రికి నమస్కారం పెట్టారు, కానీ but not to a person. Note this point. ఈరోజు బాలకృష్ణ గారు పక్కన ఎమ్మెల్యే ఉందని ఆ ఎమ్మెల్యే గౌరవిస్తాం, కానీ బాలకృష్ణ మేము ఏమాత్రం గౌరవించాం. ఇక నుండి ఒక అభిమానిగా చెప్తున్నాను నేను, బాలకృష్ణ గారిని ఎవరు గౌరవించరు. ఎందుకంటే చిరంజీవి గారు బాలకృష్ణ గారి దృష్టిలో ఏదో ఒక సామాన్య వ్యక్తిగా తోలనాడుతున్నాడు. అతనికి గర్వం, అహంభావం ఎక్కువైనాయి. పద్మభూషణ్ అవార్డు రావటం పెద్ద గొప్ప కాదు, మనిషి యొక్క ప్రవర్తన చాలా ముఖ్యం. మేనర్స్, కల్చర్, భాష చాలా ముఖ్యం. అసెంబ్లీ ఒక దేవాలయం అని చెప్తారు అందరూ కూడాను. బట్ ఈ అసెంబ్లీలో, ఈ శాసనసభలో ఈ మధ్యకాలంలో చూస్తుంటే ఆంధ్ర రాష్ట్రం ఒకటే కాదు, తెలంగాణ కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ, తమిళనాడు కానీ మేము అన్నీ చూసాం. ఎన్టీ రామారావు గారిని చూసాం, మేము ఎంజీఆర్ గారు చూసాం, జయలలిత గారు చూసాం, అందరం చూసాం. అసెంబ్లీ అంటే అసహ్యం పుడుతుంది ప్రజలకి. ప్రజలు గౌరవించవలసి, ప్రజల్ని గౌరవించాలి, ప్రజల సమస్యలు మాట్లాడాలి తప్ప అసెంబ్లీలో ప్రజాస్వామ్యబద్ధంగా ప్రవర్తించాలి తప్ప ఇలా ప్రవర్తించకూడదు. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈరోజు పేపర్లో ఆయన యొక్క అసహనాన్ని తెలియజెప్పారు. వారికి కృతజ్ఞతలు, అభినందనలు.
ఇది అభిమానులు రియాక్ట్ అవుతున్నటువంటి సందర్భం. ఇది ఎమోషన్స్గా మారి ఇది ఇంకా వేరే దారి తీయకుండా ఉండాలంటే బాలకృష్ణ గారు వెంటనే క్షమాపణ చెప్పాలి, బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. ఏ శాసనసభలో నువ్వు ఒక ఎమ్మెల్యేగా దూరనాడావో చిరంజీవి గారిని, మాకు మిగతా వాళ్ళ గురించి మాకు అనవసరం. అక్కడే మీరు క్షమాపణ చెప్తే చాలా హుందాగా ఉంటుంది. ఇది అఖిల భారత చిరంజీవితో కాదు, ప్రతి మెగా అభిమాని ఆయన ఫాలోయింగ్ మీకు ఇంకా కరెక్ట్గా చాలామంది తెలియదేమో చెప్తున్నాం. ఇది అఖిల భారత చిరంజీవిత అంటే భారతదేశమే కాదు, ప్రపంచంలో కూడా చిరంజీవి గారి ఫ్యాన్స్ ఉన్నారు. ఆయన 10 ఏళ్ల తర్వాత సినిమా ఇండస్ట్రీకి వచ్చి ఖైదీ నెంబర్ 150 తీసినప్పుడే మీకు అర్థమై ఉంటుంది, దాదాపుగా 250-300 కోట్లు కలెక్ట్ చేసిన మూవీ అది, గ్రాస్ కలెక్షన్స్. కాబట్టి చిరంజీవి గారి ఫాలోయింగ్ తగ్గింది, చిరంజీవి గారికి కలెక్షన్ తగ్గింది అనుకుంటారేమో. రేపు రాబోతున్న సినిమా కూడా చూడండి. సినిమా పరంగా మాట్లాడుతాను నేను, వ్యక్తిగతంగా మాట్లాడితే చిరంజీవి గారికి ఇంకా ఎక్కువ ఫాలోయింగ్ ఉంది. ఆయన చేసే సామాజిక సేవలు, మమ్మల్ని సామాజిక సేవలో దింపి మాకు నేర్పి ఇది సేవ అంటే చెప్పిన వ్యక్తి, గొప్ప వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు. అబ్దుల్ కలాం లాంటి వ్యక్తి చిరంజీవి గారు is a real megastar అని చెప్పారు. ఎంతమంది చెప్పలేదు. రాష్ట్రపతి, ప్రధానమంత్రి స్వయంగా మోడీ గారు చేతులు పట్టుకొని చిరంజీవి గారు శభాష్ అని చేయి ఊపినటువంటి సందర్భం పెద్ద పెద్ద మీటింగ్లో మనం చూసాం. బాలకృష్ణ గారి ప్రవర్తన నందమూరి తారక రామారావుకి మచ్చ తెచ్చేట్టుగా ఉంది తప్ప ఆయన కుటుంబ ప్రతిష్టలు పెంచేలా లేవు మాకైతే. ఆయన మాట తీరు అని చెప్పే విధానం. దయచేసి మేము ఈ ఇష్యూని ఇంకా పెద్దగా చేయదలుచుకోలేదు. ఎందుకంటే సమయం సందర్భం బాలకృష్ణ గారికి వచ్చింది కాబట్టి ఆయన క్షమాపణ చెప్పవలసిందే. ఇది నేనే కాదు, మా నాయకులు స్వామినాయుడు గారు, మహేష్ కర్ణాటక చింతామణి, భవానీ రవికుమార్, మా ఫ్యాన్స్ అందరూ కూడాను, ఎక్కడైతే సీనియర్ ఫ్యాన్స్ అంతా ఉన్నారో ఈ రాష్ట్రంలో అందరి తరపున, అలాగే చిరంజీవి గారి ప్రేక్షకాభిమానులు, general public, intellectuals, professor Nageshwar గారు చెప్పారు చూడండి ఏం చెప్పారు. అంత మేధావి ఇంటలెక్చువల్, ఆయన ఏది మాట్లాడినా చాలా బ్యాలెన్స్గా మాట్లాడతారు. అసెంబ్లీలో చిరంజీవి గారి ప్రస్తావన ఎందుకు తేవాల్సి వచ్చింది ఆయన డైరెక్ట్గా ప్రశ్నిస్తున్నారు. దీనికి స్పీకర్ గారు సమాధానం చెప్పాలి. How respected beloved speaker allowed an MLA to talk about Chiranjeevi? Why entire the assembly Shasana Sabha were kept alive?
kept alive without any single word? ఒక మాట పలుకు లేకుండా ఎలా నిశ్శబ్దంగా ఉండగలిగారు నాకు అర్థం కావట్లేదు. కాబట్టి దయచేసి ఈ యొక్క ఇష్యూని ఆపేయాలనుకుంటే బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలి. చెప్పి తన యొక్క గౌరవాన్ని, తన యొక్క హీరోయిజాన్ని నిలుపుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటాం. ఇట్లు మెగాస్టార్ చిరంజీవి అభిమానులు, అఖిల భారత చిరంజీవిత, గుంటూరు.